వదులు. నువ్వు దాని తండ్రి వటరా?
అవును బాబు, కట్టబడి దాని కన్న తండ్రిని.
నోరు ముయ్యరా అప్రాచ్యుడా. సుబ్బులు నాకంతా చెప్పింది. సీసాడు సారా కోసం, చీట్ల పేకకి డబ్బు కోసం కన్న కూతుర్ని కిరాతకులు కమ్మేసిన దౌర్భాగ్యుడు కన్న తండ్రి అనిపించుకోడరా, కసాయి వాడు అనిపించుకుంటాడు.
బాబు గారు, తమరు పెద్దోరు, మాటలు మేరకండి. నేను దాని తండ్రినండి. నా సొమ్ము ఖర్చు పెట్టి 18 సంవత్సరాలు దాన్ని పెంచుకున్నాను. దాన్ని అమ్ముకుంటానో నరుక్కుంటానో నా ఇష్టం. అయినా తప్పు నాదన్నట్టు మాట్లాడతారేటండి? పెళ్లి పెటాకులు లేకుండా దాన్ని లేపుకొచ్చి తన దగ్గర ఉంచుకోవడం ఈడు చేసిన తప్పు కదా? చెప్పండి, శాస్త్రాలు చదివిన వాళ్ళు కదా, చెప్పండి.
తప్పు కాదురా. పులి పంజాలో చిక్కుకున్న కుందేటి పిల్లని చేరదీసి సేద తీర్చడం తప్పు కాదురా, పుణ్యకార్యమవుతుంది. పెళ్లి చేసుకోకుండా తన దగ్గరుంచుకోవటం తప్పని కాదు నువ్వన్నావు. నీ వాదన అదే అయితే రాంపండికి సుబ్బుల్నిచ్చి మా ఇంట్లో నేను ఘనంగా పెళ్లి జరిపిస్తానురా. ఈ ఇంట్లో పనికిరాని సొంత మనుషుల కంటే సొంతం కాని ఆ పని మనిషి నాకు నచ్చాడ్రా. వాడి పెళ్లి నేను జరిపిస్తాను. నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి. పెళ్లినాడు తప్ప ఈలోగా ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు. పో.
వెళ్తాను బాబు, వెళ్తాను. నాకు అంతకంటే కావాల్సిందే ఉంది. వస్తా బాబు, వస్తాను అయ్యారు. బాబు, ఇంటికాడ అది లేకపోతే ఖర్చులకి కటకట్లాడాల్సిన పరిస్థితి. అందుకని పదో పరకో పడేస్తే.
పో, ఇక ఇంటి ఛాయలకు రాకు. నీ కూతురికి పెళ్లి అయిపోయిందనుకో.
ఇంతటి దానికి ఉపన్యాసం ఒకటే.
ఓహో, ఆహాహా. మీ అక్కయ్య సన్మానానికి వెళ్ళింది. కృష్ణ ఇంట్లో లేడు. ఉన్నవాళ్ళు నిన్నుపట్టించుకోరు. నా కోరిక తీర్చు, నా మాట విను, ఎవ్వరికీ చెప్పను.
జయా, జయా, అమ్మా జయా, తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే. జయా, ఏమైంది? తలుపు తీవే. జయా, అమ్మా జయా, ఏమైంది? తలుపు తీవే. అమ్మా జయా.
రాంపండు, నన్ను వదిలిపెట్టు.
నీచుడా.
ఏమండి, ఏమండి, తాగండి, ఇంకా ఆనందంగా తాగండి. ఎంతమంది మనుషులున్న ఈ అడవిలో కూతురు శీలాన్ని కాలరాయడానికి ప్రయత్నం జరిగింది. అయినా మీరేం పట్టించుకోరు. తాగండి, ఆ మత్తులో గమ్మత్తులన్నీ చూడండి. సమయానికి దేవుళ్ళ రాంపండే రాకపోయి ఉంటే నా కన్న కూతురు బ్రతుకు సర్వనాశనం అయ్యిండేది. అయినా మీకే, తాగండి, అమృతంలా ఒక్కొక్క బొట్టు సేవిస్తూ విషం నిండిన ఈ మనుషులను చూసి ఆనందించండి. అది చాలకపోతే మమ్మల్ని అందరినీ చంపి మా రక్తాన్ని తాగండి.
ఏమైంది యశోద?
ఇంకా ఏమవ్వాలండి, అల్లుడు మన చిన్న కూతుర్ని బలవంతం చేయబోయాడు.
బలవంతం చేయబోయాడా? ఒరే గోపాలం,
కొట్టకండి మామగారు, మామగారు, మామగారు,
నువ్వు వీడు నీ చెల్లెల్ని చీ వీడు నా ఇంట్లో ఉండడానికి వీలేదు. పో, పోరా బయటికి పో.
మామగారు, మామగారు, క్షమించండి మామగారు, ఏదో మత్తులో తప్పు చేశాను.
అవును నాన్న, క్షమించండి నాన్న.
అలానా నీ పిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళు. మీ ఇద్దరు ఇంట్లో ఉండడానికి వీలేదు. పోండి పో.
నాన్న, నాన్న, ఇంత అర్ధంతరంగా పొమ్మంటే ఎక్కడ పోతావు నాన్న? ఆయనకేమో ఉద్యోగం లేదు, ఇల్లు లేదు. అల్లుండైనా కన్న కొడుకులా చూసుకుంటున్నారని మీ గురించి ఎంతో ప్రేమగా ఎన్నోసార్లు చెప్పారు.
ఏదో మత్తులో తప్పు చేశారేమో, నేను మందలిస్తాగా. ఇక నుంచి బుద్ధిగా ఉండేటట్లు నేను చూసుకుంటాను నాన్న. నాన్న క్షమించు నాన్న.
ప్లీజ్ మామగారు, నన్ను పొమ్మనకండి. మీలో మా నాన్నగారిని చూసుకుంటున్నాను.
ఏమిటండి ఇది?
చుక్క చుక్కకి అంగుళం అంగుళం చొప్పున శ్మశానానికి దగ్గర చేసి నాలో ఉన్న మనిషిని చంపేస్తున్న ఈ పిశాచాన్ని నాశనం చేస్తున్నానే సోదా. కన్న కూతురు మానం పోయే పరిస్థితిలో నాన్న నాన్న అంటూ గుండెలు అవిసేలా అరిచినా ఆ అరుపులు నా చెవికి చేరకుండా చేసిన ఈ మహమ్మారిని నామరూపాలు లేకుండా చేస్తున్నానే సోదా.
హలో,
గోపాలరావు కావాలి.
నేనే మాట్లాడుతున్నాను. ఎవరు?
నేను మాధవరావుని. నా బాకీ మాట ఏంటి?
మీరా? నేను ఆ ఏర్పాట్లోనే ఉన్నాను. 4 రోజులు మీ బ్యాగ్ తెచ్చేస్తాను.
ఏం 4 రోజులయ్యా? నెల రోజుల్లో తీరుస్తానని చెప్పి ఏడాది క్రితం అప్పు తీసుకున్నావు. ఎన్నిసార్లు తిరగాలి నీ చుట్టూ?
ప్లీజ్, ఫోన్లో ఈ మాటలొద్దు. రిసీవర్లకు చెవులుంటాయి. నేనే వచ్చి పర్సనల్గా మీతో మాట్లాడతాను. ఎక్కడున్నారు?
ద్వారకా హోటల్లో నేను, కృష్ణారెడ్డి, హుస్సేను కలిసి వచ్చాం.
ఓహో, ముగ్గురు వచ్చారా? నేను వెంటనే బయలుదేరి హోటల్కి వచ్చేస్తాను. Room number
222.
Rampandu, నేను ఆడిటర్ దగ్గరికి వెళ్తున్నాను. కృష్ణ అడిగితే చెప్పు.
అలాగే బాబు గారు.